ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి దేశంలో రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా పార్టీలకు అతీతంగా గౌరవించదగినటువంటి వ్యక్తి. ప్రధాని పదవిని రాజకీయాల్లో నైతిక విలువలకు కట్టుబడి ఉండాలనేటువంటి ఆలోచనతో ఒకే ఒక్క ఓటు కోసం ప్రధాని మంత్రి పదవిని త్యజించినటువంటి వ్యక్తి భరతమాత ముద్దు బిడ్డ భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 101 సంవత్సరంలో జయంతి వేడుకల సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇవాళ భీమవరంలో కార్యక్రమానికి రామ్మోహన్ నాయుడు గారు అతిథిగా రావడం జరిగింది. ఎవరిని ముఖ్య అతిథిగా పిలవాలి ఈ సభకి అనుకున్నప్పుడు మాధవ్ గారు, నేను, సత్య గారు కలిపి ఆలోచన చేశాం. చాలా మంది చాలా రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు వచ్చారు. నిన్న రాజమండ్రిలో ముఖ్యమంత్రి, మొన్న ధర్మవరంలో ఒక ముఖ్యమంత్రి, జాతీయ నాయకులు. అయితే భీమవరంలో జరుగుతున్నటువంటి సభకు, ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి మొన్ననే ఒక 6 అడుగులు బుల్లెట్ నిన్న కాక మొన్న పెరవలు వచ్చింది. సరే, ఈ 5.5 అడుగులు బుల్లెట్ అయితే బాగుంటుంది. ప్రధానమంత్రిగా వాజ్పేయి గారు ఉన్నటువంటి సందర్భంలో వారి తండ్రి గారికి వాజ్పేయి గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం, పార్లమెంటులో గలమెత్తితే అది తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, హిందీ కానివ్వండి, అనర్గళంగా ప్రత్యర్థులు నోరు మూయించేటువంటి యువ నాయకుడు, ఈవేళ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులందరికన్నా కూడా పిన్న వయస్కుడు అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు మన ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన అతిథిగా పిలిచామనేటువంటి సందర్భంలో ఆయన చాలా కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మిత్రులారా, ఇవాళ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతే ఈవేళ ఆయన తలపెట్టినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని నరేంద్ర మోడీ గారు సుసాధ్యం చేసి ముందుకు తీసుకువెళ్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తూ ఉన్నాం. ఆవేళ ఏదైతే 1999లో భారత ప్రధానమంత్రి గారు అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకొచ్చినటువంటి అనేక కార్యక్రమాల్ని ఈవేళ మోడీ గారు అమలు చేస్తున్నారనే విషయం ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నా. ఏదైతే 96లో 13 రోజుల పాటు ప్రధానమంత్రిగా, 98లో 13 నెలల పాటు ప్రధానమంత్రిగా, 99లో పూర్తికాలం ప్రధానమంత్రిగా పనిచేసి 98లో ప్రధానమంత్రిగా రాజీనామా చేయవలసి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ అవలంబించినటువంటి సంకుచిత రాజకీయాల కారణంగా ఒకే ఒక్క ఓటు ఆధారంగా ప్రధానమంత్రి పదవిని త్యజించుకోవలసి వచ్చినప్పుడు ఆ ఒక్క ఓటుకి మేము మద్దతునిస్తాము, మేము పార్టీ మారి మీకు మద్దతునిస్తామని అనేక మంది వ్యక్తులు ముందుకు వచ్చినప్పుడు కూడా మనం అధికారం కోసం రాలేదు, రాజకీయాల్లో నైతిక విలువలు ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఒక్క ఓటు తేడాతో ప్రధానమంత్రి పదవి నుంచి తగ్గించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. రాజకీయాల్లో నైతిక విలువలకు కట్టుబడి ఏ విధంగా పనిచేయాలనేటువంటి విషయాన్ని దేశ ప్రజలకు చెప్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా కార్గిల్ యుద్ధ సమయం అటల్ బిహారీ వాజ్పేయి గారు శాంతి కాముకుడు. పాకిస్తాన్తో స్నేహం కోసం లాహోర్ బస్సు యాత్ర చేస్తే కార్గిల్లో సైనికులు ప్రవేశించి దేశం మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు పెద్ద ఎత్తున పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి కొట్టినటువంటి ధైర్యశాలి, ధీశాలి అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా పోఖ్రాన్లోని పరీక్షలు, ప్రపంచ దేశాలన్నీ హెచ్చరించాయి భారతదేశాన్ని. అణు పరీక్షలు చేస్తే మీ దేశం మీద ఆంక్షలు విధిస్తాం, పెద్ద ఎత్తున సహాయ నిరాకరణ చేస్తామనేటువంటి ఆంక్షలు విధిస్తే వాటినన్నింటినీ కూడా బేఖాతరు చేసి మీ అందరి హెచ్చరికల కన్నా నాకు ఈ దేశ ప్రయోజనాలు ముఖ్యం, భారతదేశం అణుశక్తి సామర్థ్యం కలిగినటువంటి దేశంగా ఉండాలి అని పోఖ్రాన్లో అణు పరీక్షలు చేసినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. అదేవిధంగా ఈ విధంగా ఈ రోజు జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు 4 లైన్ల రహదారికి ఆ రోజు శ్రీకారం చుట్టినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి అయితే ఇవాళ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో వేల కిలోమీటర్లు వేల నేషనల్ హైవేస్ నిర్మిస్తూ ఉన్నారు. అదేవిధంగా జాతీయ రహదారులే కాదు, గ్రామాల్లో రైతులకి వారి వారి పంట తాలూకు ఉత్పత్తులు ఏవైతున్నాయో వాటిని మార్కెట్కి తరలించాలంటే గ్రామాల్లో రోడ్లు సరిగా ఉండాలి అనేటువంటి ఆలోచనతో గ్రామీణ సడక్ యోజన పేరుతో గ్రామాల్లో రోడ్లకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. ఈవేళ పెద్ద ఎత్తున సోదరీమణులు వచ్చారు ఈవేళ ఈ సమావేశానికి. ఏదైతే ఈవేళ పెద్ద ఎత్తున అమలవుతున్నటువంటి స్వయం సహాయక బృందాలు ఉన్నాయో వాటికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి 99లో అటల్ బిహారీ వాజ్పేయి గారు అయితే, ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లినటువంటి వ్యక్తి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి, అనేక సంక్షేమ పథకాలను పెట్టినటువంటి, ఈ దేశంలో పేదల కడుపు నిండాలి అనేటువంటి ఆలోచనతో అన్నపూర్ణ యోజన పథకం, రోజ్గార్ యోజన పథకాలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఇవాళ కూటమికి చెందినటువంటి అన్ని పార్టీల నాయకులు, నాయకత్వాలు పాల్గొంటున్నారు. 25వ తారీఖుని అమరావతిలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొనబోతున్నారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. 1984లో శ్రీమతి ఇందిరాగాంధీ గారు మరణించినప్పుడు పెద్ద ఎత్తున వీచినటువంటి సానుభూతి పవనాల్లో భారతదేశంలో భారతీయ జనతా పార్టీ కేవలం రెండే రెండు పార్లమెంట్ స్థానాలు గెలిస్తే బీజేపీ చరిత్ర అయిపోయింది, దుకాణం మూసేయాలి అని ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులందరూ కూడా గొంతెత్తితే, మే అధికారం కోసం రాజకీయాల్లోకి రాలేదు, ఈ ఇద్దరితో ప్రారంభమైనటువంటి ప్రయాణం దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టేటువంటి దిశగా తీసుకువెళ్తామని ఆ రోజు కార్యకర్తల గుండెల్లో స్థైర్యం నింపినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అనేటువంటి విషయాన్ని మీరంతా కూడా గుర్తు తెచ్చుకో. ఆనాడు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా ఆయన ఇచ్చిన బట్టి స్ఫూర్తితో కార్యకర్తలు అహోరాత్రులు పనిచేసి ఒకప్పుడు 2 స్థానాలు గెలిచినటువంటి పార్టీ 300 స్థానాలకు పైగా గెలిచినటువంటి సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ శ్రీనివాస్ వర్మ లాంటి సామాన్య కార్యకర్త కేంద్ర మంత్రి అయినా, సత్యకుమార్ లాంటి కార్యకర్త రాష్ట్ర మంత్రి అయినా, పాగా సత్యనారాయణ గారు లాంటి కార్యకర్త రాజ్యసభ సభ్యుడైనా, పివిఎన్ మాధవ్ గారు లాంటి కార్యకర్త రాష్ట్ర అధ్యక్షుడైనా, సోము వీర్రాజు లాంటి కార్యకర్త శాసన మండలి సభ్యులైనా, ఆ నాయుడు ఆయన నింపినటువంటి స్ఫూర్తి ఆధారంగా మనం అంతా రాజకీయాల్లో పనిచేసాం. 20 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి, 25, 30, 35, 40 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలు ఎవరైనా ఉంటే అందరూ ఉన్న కార్యకర్తలకి స్ఫూర్తి ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనంతా కూడా గుర్తు తెచ్చుకో. కాబట్టి మిత్రులారా, ఇటువంటి వ్యక్తుల యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం. ఈవేళ మనం నెలకొల్పినటువంటి విగ్రహం ఏదైతే ఉన్నదో ఆ విగ్రహం సాక్షిగా ఆయన యొక్క ఆశయాల్ని, ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం మనందరి మీద, అందరి కార్యకర్తల మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.